సిస్టమ్
ఇప్పుడు తిరుపతిలో బాగానే సెటిల్మెంట్లు చేసుకుంటున్నారా మంచిగా?
ఇప్పుడు మీకే చెప్పాం కదన్నా, ఎవరు సిస్టమ్ దాటి ఏం చేయలేం మనం, సిస్టమ్ దాటి ఏం చేయలేము.
హ్మ్. హ్మ్.
సెటిల్మెంట్లు ఎందుకు వస్తాయన్నా?
హ్మ్.
వైసీపీ గవర్నమెంట్లో చేసినట్టు చేయాలి, సెటిల్మెంట్ కుదరదు
మీకు అన్ని పార్టీలతోటి మంచి ర్యాపో ఉందంట కదా!
అన్న. నేను తిరుపతిలో పుట్టా, తిరుపతిలో పెరిగా, రాజకీయ శత్రువులు ఎవరు ఉండరు నాకు, వ్యక్తిగత శత్రువులు ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటే Pawan kalyan గారిని విమర్శిస్తే ఖచ్చితంగా మాట్లాడతా. అది భూమన కరుణాకర్ రెడ్డి కానీ, వాళ్ళ కొడుకు అభినయ్ కానీ, పెద్దిరెడ్డి కానీ ఎవరైనా సరే.
హ్మ్.
కరుణాకర్ రెడ్డి మొన్న మాట్లాడినాడు, గట్టిగా వేసుకున్నాను.
హ్మ్.
నువ్వు Pawan kalyan గారిని మాట్లాడితే ఒప్పుకోను. ఎందుకంటే అన్న, ఇప్పుడు మీరు ఈ ఛానల్లో ఉన్నప్పుడు రేపు ఇంకో ఛానల్లో పోయినామంటే విమర్శించాల్సి వస్తుంది.
అవును. అది సర్వసాధారణంగా.
ఉంటాయి సో అంతే, ఎవరైనా ఆయన కలిసినప్పుడు నమస్కారం బాగున్నారా, వ్యక్తిగతంగా ఓకే.
హ్మ్.
నువ్వు రాజకీయంగా మమ్మల్ని మాట్లాడితే ఒప్పుకోను, ఎవడైనా సరే అది గట్టిగా మాట్లాడతా.
హ్మ్.
కాబట్టి తిరుపతిలో మీరు అనుకున్నంత ఒకటే గుర్తుపట్టం, మేమంతా వెంకటేశ్వర స్వామి బిడ్డలం, ఆయన మనవాళ్ళు లాంటి వాళ్ళం. మాకు అవకాశం ఉన్నది ప్రజలకి, భక్తులకి ఏమైనా అయితే సహాయం చేస్తాం, నిలబడతాం. అంతేగాని ఈ సెటిల్మెంట్లు, దందాలు ఇవన్నీ ఇప్పుడు జరగవు, జరగదు, ఈ గవర్నమెంట్ జరగదు అవన్నీ.
గతంలో జరిగిందా?
జగన్ అదే చేశాడు, కరుణాకర్ రెడ్డి అదే చేశాడు, అభినయ్ రెడ్డి అదే చేశాడు, చెవిరెడ్డి అదే చేశాడు.
హ్మ్.
చోట గల్లీ కార్పొరేటర్ కూడా ఇల్లు కట్టాలంటే 5 లక్షలు డబ్బులు ఇస్తేనే ఇంటికి పర్మిషన్ ఇస్తాడు తిరుపతిలో.
ఆ!
అనేక అనేక పోరాటాలు. ఒక 3 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే 3 లక్షలు ఇవ్వాల్సిందే వాడికి తిరుపతిలో.
దేనికివ్వాలి?
అంతే, కార్పొరేషన్ 3 లక్షలు వాడు కార్పొరేటర్కి ఇస్తేనే వాడు 3 లక్షలు ఇస్తే 2 లక్షలు ఎమ్మెల్యే ఇంటికి పోతుంది, 1 లక్ష రూపాయలు వాడు ఎత్తుకుంటాడు.
హ్మ్.
కార్పొరేషన్ ఫోన్ చేసి చెప్తారు, గవర్నమెంట్ డబ్బులు నీకు ఇంకా కార్పొరేషన్ పోవాల్సిన 1 లక్ష రూపాయలు 3 లక్షలు తీసుకున్నాడు.
హ్మ్.
ఫోన్ చేసి పలానా వ్యక్తి వస్తాడబ్బా, బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చేయండి, అయిపోయింది.
హ్మ్. ఇంత దారుణంగా.
జరిగాయి, దారుణంగా జరిగాయి అన్న. తిరుపతి కార్పొరేషన్లో వందల కోట్ల స్కామ్ జరిగిందన్న.
ఇప్పుడు ఎలా ఉంది?
చెప్తున్నాం కదా, సిస్టమ్ అంతే, చాలా ప్రశాంతంగా ఉంటుంది
హ్మ్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎవరిని డిస్టర్బ్ చేయకుండా, ఇబ్బంది లేకుండా ఉన్నారా?
అన్న. ఇక్కడ మీకు అర్థం కావట్లేదు, ఇది అన్ని సిస్టమ్ ప్రకారం పోతుంది.
హ్మ్. సో, ఎవరు ఏం చేయడానికి లేదు.
నేను ఎమ్మెల్యే గారు అని చెప్పేసి ఆయన పోయేసి నేను చెప్పాను కదా, రేపు చేసే పని ఈరోజు చేసి పెడతారేమో, అంతేగాని పనినైతే లేని పని చేయలేరు.
గత ప్రభుత్వంలో లాగా లంచాలు తీసుకోవటం.
అన్న ఇక్కడ తవ్వకూడదు అని రూల్ ఉందనుకో, గవర్నమెంట్ రూలు.
హ్మ్. హ్మ్.
వైసీపీలు తవ్వమంటారు, అక్కడ 3 అడుగులు 30 అడుగులు తవ్వమంటారు. మేము ఇక్కడ తవ్వకూడదు అంటే సో వదిలేండి, పక్క తవ్వండి.
<chuckles> ఓకే.
అది మా పరిస్థితి.
హ్మ్.
అక్కడ తవ్వండి మీరు, తవ్వి కనపడకుండా కూర్చోండి అంటే అధికారులు ఒప్పుకోరు.
హ్మ్.
జరగదు సార్ ఇవంతా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ chandrababu గారు, Pawan kalyan గారు ఒప్పుకోరు, ఇది జరగదని ముందే చెప్పేస్తారు అందరూ.
హ్మ్.
కాబట్టి మాకు తెలుసు కాబట్టి మా దగ్గరికి ఏమైనా వస్తారు అనుకో, అలా పలానా ల్యాండ్ ఒకటి ఉంది, చిన్న సెటిల్మెంట్ ఉందా వాళ్ళు చెప్పుకున్నట్టే ఫస్ట్ కాగితాలు ఎవరి పేరుతో ఉంది, ఏం పరిస్థితి, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎంఆర్ఓకి ఫోన్ చేస్తా, ఏం సార్ పలానా వ్యక్తి వచ్చాడు, ఏం సార్ అంటే లేదు సార్ డిస్టర్బెన్స్ ఉందంటే వాడు ఫోన్ ఎత్తనికి నేను
హ్మ్.
ఓకే.
వాడితో మళ్ళీ నాకెందుకు పంచాయతీ?
అవును, మళ్ళీ మీరు ఏదో సెటిల్మెంట్లు ఇన్వాల్వ్ అయ్యారు అనేటువంటి బ్యాడ్ ఇమేజ్
ఎంఆర్ఓ ఫోన్ చేసి, సార్ ఏం సార్ కనుక ఏదో వచ్చినాడు సార్, మన janasena పని చేసినాడు, ఓట్లు వేసినాడు, పని చేయడు కార్యకర్త, ఏదో సైట్ ఇష్యూ అంటే వాళ్ళ బంధువులు అంటే చూడండి సార్ అంట. ఎంఆర్ఓ గారు ఏదో కిరణాలు ఫోన్ చేయడం చూసి చూసి సార్ ఎంక్వైరీ చేసి, లేదు ఏదో డిస్టర్బెన్స్ ఉంది సార్, ఇది అలిగేషన్ ఉంది, కోర్టులో చూసుకోవాలి, లేకపోతే లీగల్గా ఆ పక్కనతో మాట్లాడుకోని చెప్పండి సార్ అని అనుకో.
కోర్టులో చూసుకోలేదు,
వాడికి చెప్తా, బాబు ఇది నా దగ్గర రాదు, నువ్వు కోర్టుకి వెళ్ళి అంటావు. లాస్ట్ గవర్నమెంట్ అట్ట కాదు, అభినయ్ కరుణాకర్ రెడ్డి కొడుకు ఫోన్ చేస్తే ఎంఆర్ఓ ఇంటికి వచ్చి ఆ పేపర్లు ఇచ్చి కొత్త పేపర్లు టైప్ చేసి చేసిపోతాడు. జరిగాయి అలాంటివి, ఇక్కడ జరగవు. కాబట్టి ఊరికి ప్రజల దందాలు సెటిల్మెంట్లు ఏమి ఉండవు. ప్రశాంతమైన జీవితం, ప్రశాంతంగా ఉండాలి అంతే.
సో తిరుపతి ప్రశాంతంగా ఉంది.
చాలా రాష్ట్రమే ప్రశాంతంగా ఉంది, తిరుపతి ఒకటే కాదు, రాష్ట్రం ప్రశాంతంగా ఉంది.
అండ్ మీరు స్టేట్మెంట్ ఇస్తే ఎట్లా రాష్ట్రం ప్రశాంతంగా ఉందని చాలా నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి, ఇబ్బందులు నడుస్తూ ఉన్నాయి.
అన్న ప్రపంచం చాలా పెద్దదన్న, అన్నీ చూస్తూ ఉండలేము. జరిగినప్పుడు అట్లా దాన్ని జరగకుండా చూసుకుని బాధ్యతను మాట్లాడతారు. అబ్బా అలా జరగకుండా బాగుండేదిరా అంటారు. జరిగాక ఎవడైనా జరిగిపోయింది అంటారు. కాబట్టి కాలం పెద్దది, అందరూ ఒకేలాగా ఉంటారు. కొంతమంది మెంటాలిటీ రకరకాలు ఉంటుంది, అందరూ ఒకే మైండ్ సెట్, ఒకే మొహాలు ఉండవు.
అవును అవును.
ఆ మారినప్పుడు దాన్ని మనం ఏం చేయలేము.
సో ఇప్పుడు janasena నుంచి రోజుకి ఎన్ని ఫోన్ కాల్స్ వస్తుంటాయి మీకు? మీకు తెలిసిన కార్యకర్తలు, స్నేహితుల నుంచి తిరుపతిలో దర్శనాలు కావాలి, రూములు కావాలని ఫ్లోట్ బాగా ఎక్కువ ఉంటుంది కదా.
బ్రహ్మాండంగా ఉంటుంది. టీటీడీ చైర్మన్ గారికి ఎక్కువ నా ఫోన్ నాకే వస్తాయి అనుకుంటా.
మరి ఎలా వాళ్ళందరికీ ఎలా హెల్ప్ చేయగలుగుతారు?
ఏదో అవకాశం ఉంటే చెప్తా, ఇలా దారి శ్రీవాణి టికెట్ తీసుకోండి, పొద్దున్న లైన్లో వెళ్ళండి, 300 రూపాయల టికెట్లు తీసుకోండి ఆన్లైన్లో, లేదా మీ ఎమ్మెల్యే లెటర్ తెచ్చుకోండి, లేదంటే ఎవరితో ఫోన్ చేయించుకోండి, చెప్పించుకోండి అని చెప్తా. సలహాలు ఇవ్వగలుగుతాను మంచిగా. ఏదో అవకాశం ఉంటే 2 రూమ్ల కొండపైన ఫ్రెండ్స్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉన్నారు, బంధువులు. తిరుపతిలో ఉన్నాను, టీటీడీ మీద అనేక విషయాలు ఫైట్ చేస్తాను కాబట్టి ఓ ఎంప్లాయీస్ ఫోన్ చేసి ఒక రూమ్ ఇవ్వండి మా వాడికి, ఏదో అవకాశం ఒక రూమ్ ఇవ్వండి, ఏదో ఒక 4 లడ్లు ఇవ్వండి వాడికి అని చెప్పగలుగుతాను. అంతేగాని నేను వాళ్ళు అడిగారని చెప్పి మనం చేయలేము, మన వల్ల కాదు, రిస్క్ అది. నాకు పవర్ వస్తే నా పవర్లో ఏమైనా ఉంటే కొంచెం చేయగలుగుతా వాళ్ళకి.
అంతేగా.
కాబట్టి మనం చేయలేము. ఎవరు అడిగితే కూడా ఏమో రూమ్ వస్తా, హైదరాబాద్ నుంచి 100 మంది ఫోన్లు చేస్తారు, చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, రకరకాల బంధువులు ఉన్నారు, తిరుపతికి వస్తున్నాము, మా వాళ్ళు మళ్ళీ ఏం చెప్తారు, తిరుపతిలో మా కిరణ్ రాయలు ఉన్నాడు, అబ్బా మాకేం బాగుంటారు, ఫోన్ చేస్తారు, ఏం బా కిరణ్ రాయలు తిరుపతిలో ఉన్నాము, వెంటనే రేపు మార్నింగ్ వస్తాం, వెంటనే వస్తున్నాం. కొంతమంది వచ్చేసాము, తిరుపతిలో ఉన్నాము, బస్ స్టాండ్ దగ్గర ఉన్నాము, కొండకు పోతాను, రూమ్ చెప్తావా, కుదరవు.
వెయిట్ చేస్తున్నాము,
ఇదన్నీ జగన్ ప్రభుత్వం కాదు, ఇక్కడ సిస్టమ్ అంటే. టీటీడీ చైర్మన్గా రోజుకి 40 నుంచి 50 టికెట్లు పెట్టట్లేదు, అయినా ఇప్పుడు ఓపెన్గా నేను పెట్టట్లేదు బాబు అడగద్దనేసి.
అంతేగా.
బోర్డు మెంబర్లు అట్టే ఉన్నారు, ఎవరు కూడా లిమిట్ క్రాస్ చేయట్లే, ఎవరు కోటాలు వాళ్ళు పెట్టుకుంటారు. సామాన్య భక్తులకు చాలా ప్రియారిటీ ఇస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఈ టైంలో ఎవరు నాకు ఫోన్ చాలా వస్తాయి, అన్నీ కొత్త నాకేమో సేవ్ నెంబర్లు అంటే ఎత్తుతా, బ్రహ్మనాయుడు గారు చేస్తున్నాడు, ఏదో చేస్తాడు, ఏం చెప్పన్నా అంటే ఏదో అన్న కొంచెం పని ఉందంటే చూస్తే అవకాశం ఉంటే చేసి పెడతానా, లేదంటే టికెట్లు తెచ్చుకోమని చెప్పండి, ఫ్లైట్ బుక్ చేసుకోమని చెప్పండి, ఎయిర్పోర్ట్లో 200 టికెట్లు ఇస్తారు, కొండపైన 200 టికెట్లు ఇస్తారు. ఇంకా అవసరమైతే నేను చైర్మన్ గారితో మాట్లాడి మనం ఏదైనా 2-3 టికెట్లు పెంచమని అడుగుతాం, జీవోలు పెట్టండి సార్, బోర్డులో పెట్టండి అంటాం. కానీ మన చేతుల్లో పవర్ లేదన్న. అంటే ఇక్కడ సిస్టమ్ అంతా ఐఏఎస్ వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళ దగ్గర పవర్ ఇది. సో కాబట్టి అన్ని ఫోన్లు చాలా వస్తాయి, అన్నిటి రెస్పాండ్ అయితే కాను. కానీ ఎవరికైనా సమస్యను జనసైనికుడు వస్తే మాత్రం 1,00,000% చెప్తున్నా, నేరుగా పోతా.
ఓకే.
చాలా ఇష్యూస్ పోయినా ఇలా, not only Tirupati,
entire జిల్లా, చిత్తూరు జిల్లా.
నేను జిల్లాల పేరు కూడా చెప్పను, నీకు వదిలేసింది. ఇక మళ్ళీ ఆ పక్క జిల్లా వాళ్ళు బాధపడతారు నాయకులు, వీడు మా జిల్లాలో ఎందుకు వచ్చారు. ఇలా సమస్య ఉన్నప్పుడు పోతా, నా అయిన సాయం చేస్తా, ఆడవాళ్ళతో మాట్లాడతా, ఆడ మా ఫ్రెండ్స్ ఎవరు వాళ్ళకి చెప్తా హెల్ప్ చేయమని చెప్పి. చిలిగా రాయలసీమ అంటే తిరిగిన ఆల్మోస్ట్ అన్ని జిల్లా తిరిగా అన్నా. ఎందుకంటే నా మొదటి నుంచి ఉన్న వ్యక్తులు మేము పార్టీలో, మధ్యలో వచ్చిన వాళ్ళం కాదు, అధికారం వచ్చినా వచ్చిన వాళ్ళం కాదు, అధికారం కోసం ఫైట్ చేసిన వాళ్ళం మేము.
అవును. అవును.
కాబట్టి మాకే పవర్ ఉంటుంది. సో అందరికి ఎవరికి సమస్య వచ్చినా janasena వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ నా వల్ల ఏం కాబట్టి నేను పలుకుతా వాళ్ళందరికీ కూడా.